తిరుపతి జిల్లా కోట మండలం శ్యామసుందరపురంలోని కట్టకింద వెలసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో జెండా ఉత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ నిర్వాహకులు శరవణన్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, గంధం శ్రీనివాసులు స్వామివారికి పూజలు చేసి కొబ్బరికాయ కొట్టారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు శరవణన్ అతిథులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కండువాతో ఆలయ సత్కారాన్ని అందించారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కోట మండలం వంజివాక గ్రామానికి చెందిన వాసంరెడ్డి మస్తాన్ రెడ్డి, గాయత్రి దంపతులతో పాటు దాసరి ప్రణీత్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు ఆలయ నిర్వాహకులు శరవణన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగా సాయి, బాలు, ఇప్పలపల్లి కృష్ణయ్య, మస్తాన్ రెడ్డి, అర్చకులు పెల్లూరు సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని శుక్రవారాలు పిలిచాను?
ఏ నిమిషానికి
ఒకే మాట.
ఈ టైంలో ఆయన పాట వచ్చాడని అంటే ఆయన పిలవడం అదొకటి నీ మీద ప్రేమ.
మా కోసం ఇప్పుడల్లా రాదు రసం కదా.
ఒక ప్లేట్ తీసి అమ్మా, తీసి.
కింద పట్టుకోమను.
ఈరోజు శుభదినం, ఆదివారం, అమావాస్య, విజయదశమి. రాబోయే రోజుల్లో ముందుగా వచ్చేటువంటి అమావాస్య రోజు ఈరోజు జెండా ఉత్సవం చేయడం జరిగింది. ఘనంగా చేశారు మన శ్యామసుందరపురం కోట పంచాయతీ శ్యామసుందరపురం. నిజంగా ఈరోజు ఇట్లాంటి కార్యక్రమం ఇక్కడ జరగడం అనేది మన ప్రాంతం చేసుకున్న అదృష్టం అన్నమాట. ఎందువల్ల ఎంత ఐకమత్యంగా, ఎంత హాయిగా, ఎంత జాలీగా చేస్తున్నారంటే అందరూ కూడా నెక్స్ట్ జరిగే కార్యక్రమాలకి అందరూ ఎంకరేజ్ చేసి ఇంకా ఇంత నాలుగింతలు చేయాలని ఆశిస్తున్నాం. ఈరోజు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు వచ్చి, తర్వాత మన అర్హర రైస్ మిల్ అధినేత అయినటువంటి గంధం సేనయ్య గారు వాళ్ళ దంపతులు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. పూజలు కూడా ఆంజనేయ స్వామి వారికి చాలా చక్కగా జరిగాయి. ఎందువల్లంటే అందరూ కూడా ప్రోత్సహిస్తే, ఇట్లాంటి కార్యక్రమాలకి చేయూతనిస్తే అది మనం సంపాదించిన డబ్బులకు కూడా, దాచిపెట్టిన డబ్బులకు కూడా గౌరవం విలువ ఉంటుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా దాతలయ్యి ఇట్లాంటి కార్యక్రమాలకి చేయూతనిస్తే, ఒక్కరు ఇద్దరు కలిసి చేయాలంటే కష్టం ఇట్లాంటి పెద్ద కార్యక్రమాలు. అందువల్ల అందరూ కూడా శ్యామసుందరపురమే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా స్పందించి దాతలయ్యి ఇక్కడ జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమాలకి చేయూతనివ్వాలని అందరినీ కోరుకుంటూ సాయిరాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆంజనేయ స్వామి వారి జెండా ఉత్సవం చాలా వైభవంగా జరిగింది. వైభవం అంటే రామనామ సంకీర్తనతో జరిగింది. నువ్వు ఎన్ని డీజేలు పెట్టావా, టపాసులు కాల్చావా అని కాదు ఆయన చూసేది. ఎక్కడ రామనామం జపించబడుతూ ఉంటుందో అక్కడ నేనుంటాను అని స్వయంగా స్వామి చెప్పినాడు. కాబట్టి రామనామ స్మరణతో చాలా ఉల్లాసంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా గ్రామోత్సవంలో ఈరోజు పాల్గొన్నారు. ఇది ఈ మన ఊరికి ఈరోజు చాలా శుభసూచకమైనటువంటి శకునంగా భావించవచ్చు. అట్లాగే స్వామివారి అనుగ్రహం అందరికీ లభించాలని ఈరోజు విశేషమైన అలంకారం పూజలు చేయడం జరిగింది. ఈరోజు సాయంకాలం భక్తులకు అన్నప్రసాద వినియోగం కోసం వంజివాక వాస్తవ్యులు శ్రీయుతులు వాసంరెడ్డి మస్తాన్ రెడ్డి గారు, ఆయన స్నేహితుడైనటువంటి దాసరి ప్రణీత్ కుమార్ గారు వాళ్ళు సహకరించారు. వాళ్ళకి అభయ ఆంజనేయ స్వామి కృపాకటాక్షాలు కలగాలని ఆశీర్వదిస్తున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు చాలా రోజుల నుంచి నా మనసులో ఉన్న మాట, ఇక్కడ చిన్న గుడిగా స్థాపించబడి ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో దాతల సహాయ సహకారాలు, అంటే వస్తు రూపంగా కానీ డబ్బు రూపంగా కానీ ప్రతిదానికి ఇంత చేయూతనిచ్చి ఇక్కడ ఇంత మంచి గుడి ఏర్పడేదానికి సహాయం అందించిన పెద్దలందరికీ నేను శిరస్సు వంచి వాళ్ళ పాదాలకి నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.